పిల్లలు, ఈరోజు మనం ఎవరి ప్రాణమైన విలువైనదే అనే ఒక నీతి కథను చెప్పుకుందాం. పూర్వం బంధవ్గర్లోని కీకారణ్యంలో హాంజీ, పాంజీ అనే రెండు అందమైన పక్షులు నివసించేవి. ఆ పక్షి సోదరులిద్దరూ దూరదేశం నుంచి తమ తల్లి వెంట ఆ అడవికి వచ్చాయి. వాళ్ళది తీవ్రమైన చలిదేశం కావడం వల్ల తట్టుకోలేక బంధవ్గర్కి ఎగిరొచ్చేశాయి. హాజీ, పాంజీలు తమ ముసలి తల్లిని జాగ్రత్తగా చూసుకుంటున్నాయి. ఒకనాడు హాంజీకి పిచ్చుక మాటల ద్వారా పక్క ఊళ్ళో ఒక మనిషి పక్షుల కోసం మర్రి చెట్టు కింద జొన్నలు, మొక్కజొన్న గింజలు చల్లాడని తెలిసింది. హాంజీ పాంజీలు మర్రి చెట్టు దగ్గరికెళ్ళి రాబోయే నెలల కోసం కొన్ని గింజలు ఏరుకు రావాలని అనుకున్నాయి. రెండు మన తల్లి ముసలిదైపోయింది, ఎగరలేదు. ఆమె ఆకలితో ఉండి ఉంటుంది. మనం ఆమెకు చాలా దూరంలో ఉన్నాం. ఏదో విధంగా ఆమెకు మేత పంపించాలి. మనం పిచ్చుకలకి, పావురాలకి, కాకులకి చెబుదాం. అవి మన గూటి వరకు ఎగిరి వెళ్ళి అమ్మకు ఈ మేతను అందిస్తాయి అంది. పాంజీ ఈ ఆలోచనకు అంగీకరించింది. మర్నాడు ఉదయం హాంజీ పాంజీలు గోధుమ గింజలను ఏరడం మొదలెట్టాయి. వాటిలో కొన్నింటిని తోటి పక్షులకు ఇచ్చి తమ ముసలి తల్లికి అందజేయమని చెప్పాయి. కానీ తెలివైన ఆ పక్షులు ఆ ముసలి తల్లికి ఏమీ ఇవ్వకుండా అన్నీ తామే తినేశాయి. ఒకనాడు హాంజీ పాంజీలు తమ సొంత గూటికి వచ్చి ఆకలితో అలమటిస్తున్న తల్లిని చూశాయి. ఇక అక్కడే ఉండి తల్లి బాగోగులను చూసుకోవాలని నిశ్చయించుకున్నాయి. కొన్నాళ్ల తర్వాత ఓ వేటగాడు అడవికి వచ్చాడు. గుర్రపు స్వారీ చేస్తూ అలసిపోయి చెట్టు నీడన విశ్రమించాడు. అతడు నిద్రలేచి చెట్టు కొమ్మ మీద తల్లితో పాటు నిద్రపోతున్న హాంజీ పాంజీలను చూశాడు. ఆశ్చర్యంతో, ఆహా, ఈ పక్షులెంత అందంగా ఉన్నాయి! వీటిని వేటాడి నా భార్యా పిల్లలకు చూపిస్తే వాళ్ళు నన్ను చూసి ఎంతో గర్వపడతారు అనుకున్నాడు. విల్లు, బాణాలు తీసుకొని తల్లి పక్షికి గురిపెట్టాడు.
ఆ తల్లి పక్షి ఎగిరిపోలేక భయంతో కీచ్ కీచ్ మంది. తల్లి అరుపులకు హాంజీ పాంజీలు మేల్కొన్నాయి. హాంజీ తల్లికి రక్షణగా నిలబడి వేటగాన్ని బ్రతిమాలుతూ, అయ్యా వేటగాడా, నీకు నిజంగా ఏదో ఒక పక్షినే చంపాలని ఉంటే నా ప్రాణాలు తీసుకో, నా తల్లిని విడిచిపెట్టు అంది. కానీ ఆ దుర్మార్గపు వేటగాడు ఫక్కున నవ్వి, బుద్ధి లేని పక్షి, ఒక ప్రాణం కాపాడమని నువ్వు నాతో వాదిస్తున్నావా, హహహ అని ఒక బాణాన్ని గురి చూసి వదిలాడు. అది హాంజీ గొంతును చీల్చుకుంటూ పోయి ప్రాణాలు తీసింది. ఈసారి అతను ఆనందంతో తల్లి పక్షిని చంపాలనుకున్నాడు. అతను బాణాన్ని ఎక్కుపెట్టినప్పుడు పాంజీ తల్లికి రక్షణగా నిలబడి, ఓ వేటగాడా, కావాలంటే నా తల్లికి బదులు నా ప్రాణాలు తీసుకో, కానీ నా తల్లికి మాత్రం హాని చేయకుండా ప్రాణాలతో విడిచిపెట్టమని ప్రార్థిస్తున్నాను అంది. ఆ వేటగాడు అతి క్రూరుడు, కఠినాత్ముడును. ముందుగా పాంజీని, తర్వాత తల్లి పక్షిని చంపేశాడు. అతనికి పట్టలేనంత ఆనందంగా ఉంది. అతని భార్యా పిల్లలు అతన్ని చూసి గర్వపడతారనుకున్నాడు. తను సాధించిన విజయానికి నవ్వుకోకుండా ఉండలేకపోయాడు. మర్నాడు అతను తన ఇంటికి చేరేసరికి అతని కుటుంబమంతా మరణించి ఉన్నారు. అతను అడవికి వచ్చినప్పుడు వరదలు వచ్చి ఊరంతా తుడిచిపెట్టుకుపోయింది. పట్టలేని దుఃఖంతో అతను బావురమన్నాడు. ఆత్మీయులను కోల్పోతే ఎంత బాధగా ఉంటుందో చివరికి అతనికి తెలిసొచ్చింది. అమాయక పక్షులను, వాటి తల్లిని చంపినందుకు విచారించాడు. నీతి: దేని విలువైనా అది మనం కోల్పోయిన తర్వాతే తెలుస్తుంది.